అడుగుతా ఉన్నాను.
मित्रों, चंद्रबाबू से बड़ा अवसरवादी नेता पूरे भारत के इतिहास में आपको देखने को नहीं मिलेगा।
మిత్రులారా, చంద్రబాబు వంటి అవసరవాది అనేటువంటి పదాన్ని వారు వాడటం చేసి ఆపర్చునిస్టు, అటువంటి ఆపర్చునిస్టు భారతదేశంలో ఎక్కడా కూడా లేరు, మరెవరు కూడా లేరు అనేటువంటి విషయాన్ని స్పష్టం చేశారు.
1983 में कांग्रेस छोड़कर महान एनटीआर के साथ आए।
1983లో కాంగ్రెస్ పార్టీని వదిలి ఎన్టీ రామారావు గారి దగ్గరికి చేరారు.
1989 में एनटीआर की पीठ पे छुरा भोंककर खुद मुख्यमंत्री बन गए।
1995లో ఎన్టీ రామారావును వెన్నుపోటు పొడిచి వారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది.
बाद में एनडीए के अंदर दामन थामा, अटल जी के साथ हो लिए।
ఆ తరువాత వాజ్పేయి గారి నేతృత్వంలోని ఎన్డీఏలోకి జాయిన్ కావడం జరిగింది.
जैसे ही एनडीए सत्ता के बाहर हुई, एनडीए से अलग हो गए।
ఎప్పుడైతే ఎన్డీఏ ప్రభుత్వం నుండి కోల్పోయిందో, ప్రభుత్వాన్ని కోల్పోయిందో, ఎన్డీఏ నుండి కూడా బయటికి వెళ్ళిపోవడం జరిగింది.
2014 में जैसे ही लगा मोदी जी की हवा है, फिर मोदी जी के साथ आए।
2014లో దేశవ్యాప్తంగా వీచినటువంటి మోడీ ప్రభంజనాన్ని చూసి తిరిగి మోడీ దగ్గరకు చేరడం జరిగింది.
2019 में लगा कि जनता खिलाफ हो गई है, सिंपैथी लेने के लिए, नाटक करने के लिए नरेंद्र मोदी जी का भी साथ छोड़ दिया।
మళ్ళీ 2019లో మళ్ళీ ఒక నాటకాన్ని వేస్తూ నరేంద్ర మోడీని గారిని కనుక నరేంద్ర మోడీ గారితో విభజిస్తే ఈ రాష్ట్ర ప్రజల యొక్క సానుభూతిని పొందవచ్చినటువంటి ఒక దురుద్దేశంతో నరేంద్ర మోడీ గారిని వదిలేయటం జరిగింది.
अभी अभी तेलंगाना के चुनाव में जिनके खिलाफ एनटीआर ने टीडीपी की स्थापना की थी, वो कांग्रेस पार्टी का दामन थाम लिया।
ఇటీవల తెలంగాణ ఎన్నికల్లో చూసాము, ఏ పార్టీ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించారో అటువంటి కాంగ్రెస్ పార్టీతో వెళ్లి పొత్తు పెట్టుకోవడం జరిగింది.
और जब सिर्फ 3.5% वोट मिले तो आंध्र के चुनाव में कांग्रेस पार्टी को भी छोड़ दिया।
ఎప్పుడైతే తెలంగాణలో 3.5% ఓట్లు జరిగినాయో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీని కూడా వదిలేశాడు.
मित्रों, इनके मन में है कि चुनाव के बाद मोदी जी की सरकार आएगी तो फिर से एनडीए में चले जाएंगे। चंद्रबाबू जी, एनडीए के दरवाजे आपके लिए हमेशा के लिए बंद हो चुके हैं, बंद हो चुके हैं।
మిత్రులారా, చంద్రబాబు నాయుడు మనసులో ఉంది, ఎన్నికల తరువాత తిరిగి ఎన్డీఏ అధికారంలోకి వచ్చేటట్లయితే ఎన్డీఏలోకి మళ్ళీ వెళ్ళాలనేటువంటి ఆలోచనతో ఉన్నాడు. చంద్రబాబు చెప్తా ఉన్నాం, నీకు ఎన్డీఏ ద్వారాలు మూసుకోబడి ఉన్నాయి, నీకు ఎన్డీఏలోకి వచ్చేదానికి అవకాశం లేదు అని చెప్పడం జరిగింది.
मैं इस मंच पर से चंद्रबाबू जी को कहना चाहता हूं।
मैंने मोदी जी के 20 प्रकल्प गिनाए हैं, आप जरा आपका एक प्रकल्प गिना लीजिए जो आपने 5 साल में आंध्र की जनता में पूरा किया हो।
నేను ఈ సభా వేదిక నుండి ప్రశ్నిస్తా ఉన్నా, చంద్రబాబు గారు, నేను నరేంద్ర మోడీ గారు చేపట్టినటువంటి ఒక 20 కార్యక్రమాల గురించి చెప్పడం జరిగింది. ఏది ఈ 5 ఏళ్లలో నువ్వు చేసినటువంటి ఒక్క కార్యక్రమం గురించి చెప్పగలవా?
मित्रों, अमरावती इंद्र की राजधानी का नाम है, वो स्वर्ग में होती है। चंद्रबाबू जी उसको पीपल्स कैपिटल कहते हैं। इतना बड़ा करप्शन किया है कि राजधानी स्वर्ग पर से भूमि पर कभी आने वाली नहीं है, कभी आंध्र प्रदेश को मिलनी नहीं है। अगर अमरावती को जिंदा करना है, जमीन पर लाना है, तो चंद्रबाबू को आंध्र प्रदेश की जनता ने उखाड़ कर फेंक देना पड़ेगा।
మిత్రులారా, అమరావతి అంటే ఇంద్రుడి యొక్క ప్రాంతం పేరు. సహజంగా స్వర్గలోకాన్ని అమరావతి అనేటువంటి మాటతో మనం సంబోధిస్తూ ఉంటాము. అటువంటి అమరావతి నిర్మాణం విషయంలో చంద్రబాబు నాయుడు విపరీతమైనటువంటి అవినీతికి పాల్పడి ఇప్పటికీ పూర్తి చేయలేదు. చంద్రబాబు నాయుడు నేతృత్వంలో అది ఎప్పటికీ సాధ్యం కాదు. భారతీయ జనతా పార్టీని అధికారంలో కనుక తీసుకొచ్చినట్లయితే మీరందరూ ఆశించినటువంటి అమరావతి నిర్మాణాన్ని మేము చేపడతామన్నటువంటి విషయాన్ని స్పష్టపరిచారు.
मित्रों, ये पोलावरम प्रोजेक्ट के लिए नरेंद्र मोदी जी ने अब तक 7,000 करोड़ से ज्यादा रुपया दिया है, मगर पोलावरम प्रोजेक्ट का काम आगे नहीं बढ़ रहा है। ये 7,000 करोड़ रुपया चंद्रबाबू और उनके मंत्रियों की भ्रष्टाचार की भेंट चढ़ चुका है। आंध्र प्रदेश को इसका फायदा नहीं मिलने वाला है।
మిత్రులారా, పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం 7,000 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. కానీ ఆ పోలవరం ప్రాజెక్టు ఏ మాత్రం అభివృద్ధి పదంలో లేదు, ఏ మాత్రం ముందుకు పోవడం లేదు. ఈ 7,000 కోట్ల రూపాయల నిధులను చంద్రబాబు నాయుడు ఆయన మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రివర్గ సహచరులు మింగేయడం జరిగింది, అవినీతికి పాల్పడటం జరిగింది.
मित्रों, मुद्रा बैंक योजना के तहत नरेंद्र मोदी जी ने 21 लाख युवाओं को 21,700 करोड़ देने का काम किया है। 21,21,000 करोड़।
మిత్రులారా, ముద్రా యోజన పథకం పేరుతో నరేంద్ర మోడీ గారు 21,21,000 మంది అభ్యర్థులకు, నిరుద్యోగులకు ఉపాధి కల్పించడం.